కోసమే దయచేసి అందరు కూడా కొద్దిగా పక్కకు జరగాలి. అందరు కూడా పక్కకు జరగాలి. అన్నగారు కూడా దయచేసి మనకు కూర్చుంటారు. టెంట్ దగ్గరికి అన్నగారు వస్తారు. ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే అన్న మనకు సమయం ఇచ్చిండు ఈరోజు. దయచేసి దౌలతాబాద్ మాజీ జెడ్పీటీసీ మైపాల్ గారికి కూడా స్వాగతం. ఎర్రన్పల్లి శ్రీనివాస్ అన్న గారికి కూడా స్వాగతం. ఇక్కడికి వచ్చిన
ఒకటే ప్రశ్నిస్తున్నాను, kodangal ప్రజలు నీకు ఓటేసి గెలిపించి రాష్ట్ర ముఖ్యమంత్రి చేసే బాధ్యత మంచి అవకాశం ఇచ్చినారు. kodangal ప్రజలు ఇచ్చిన అవకాశానికే ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి అయ్యి రాష్ట్రం అంతా కూడా పాలిస్తూ ఉన్నారు. కొడంగల్లో ఏదనుకుంటే అది చేయగలిగే సత్తా మీకున్నది. కానీ ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలు 1 ఎకరా 2 ఎకరాల భూమి ఉన్న వాళ్ళు ఇక్కడ, ఎందుకంటే kodangal అంటేనే వ్యవసాయ భూమి, 95% పంటలు పండించుకొని ప్రశాంతంగా ఇక్కడ చెరువులు కూడా వికారాబాద్ జిల్లాలోనే కాదు తెలంగాణలోనే 375 చెరువులున్న kodangal ప్రాంతం ఇది. పెద్ద చెరువులు కుంటలు కలుపుకుంటే బ్రహ్మాండంగా గత 5 సంవత్సరాల నుంచి kcr గారి ప్రభుత్వం చేసినటువంటి రైతు సంక్షేమ కార్యక్రమాల వల్ల ప్రతి సంవత్సరం వికారాబాద్ జిల్లాలోనే అత్యధికంగా వరి పంట పండించిన కాన్స్టిట్యూన్సీ ఏదంటే kodangal అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. 65,000 ఎకరాలలో వరి పంట పండించి రికార్డు స్థాయిలో పండించారు. అట్లాంటి పొలాలు ఉన్నటువంటి kodangal ప్రాంతంలో మీరు ఒక ఫార్మాసిటీ, pharma company తెచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున పొల్యూషన్ వచ్చేటట్టు, ఆ ఫార్మా కంపెనీ వస్తే అక్కడ మహేశ్వరంలో, ఇబ్రాహీంపట్నంలో ఫార్మా కంపెనీ పెడితే ధర్నా చేసి ఆఫీసర్ని బెదిరించి ఎలగొట్టి అక్కడి నుంచి తరిమేసిన ఫార్మా కంపెనీ తీసుకొచ్చి మన కొడంగల్లో ఇక్కడ ఉన్నటువంటి రైతులు అమాయకులు కాబట్టి ఇక్కడ ఊకునే లేదని చెప్పి Revanth Reddy గారికి హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే పోలేపల్లి ఎల్లమ్మ సాక్షిగా చెప్తా ఉన్నాం, మేము ఎప్పుడు కూడా రైతులకు అండగా ఉంటాం. గత ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతుల కోసం పనిచేసిన ప్రభుత్వం. ఈరోజు రైతు బంధు ఇచ్చడం, రైతు బీమా 24 గంటల మేమందరం కూడా మద్దతు ఇస్తాం. కాబట్టి మీరు అందరూ కూడా ఏకతాటి మీద ఉండి పోరాటం చేయండి. ఆ కంపెనీలు ఎట్లా వస్తాయో మేము కూడా అండగా ఉంటాం, చూస్తాం, ఇక్కడ నుంచి తరిమి కొడతామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎవరైనా అధికారులు వచ్చినప్పుడు, సర్వే చేయడానికి వచ్చినప్పుడు కానీ, అదేవిధంగా పబ్లిక్ ఒపీనియన్కి వచ్చినప్పుడు కానీ మీరందరూ కూడా పోరాటం చేయాలి. మేము కూడా వస్తాం, మీకు మద్దతు ఇస్తాం. కాబట్టి మీరు అందరూ కూడా అధికారం ఉన్నదని చెప్పి 3,000 ఎకరాలు తీసుకుంటా ఉన్నారు. నేను చెప్తా ఉన్నా Revanth Reddy గారికి, ఇక్కడ ప్రభుత్వ భూమి ఉన్నది, వ్యవసాయం చేయని భూములు ఉన్నాయి, కొడంగల్లో చాలా ఉన్నాయి, గుట్టలు ఉన్నాయి, చెట్ల ప్రాంతం ఉన్నది. అది ఐడెంటిఫై చేసి ఆ పొలాలు తీసుకొని కంపెనీలు పెట్టండి.
మీరు ఎక్కడో ఫార్మా కంపెనీ తెచ్చి సిమెంట్ కంపెనీ తెస్తాం, ఫార్మా కంపెనీ తెస్తాం, పొల్యూషన్ వచ్చే కంపెనీ తెచ్చి kodangal వేస్తే kodangal ప్రజలు, రైతులు అమాయకులు అనుకుంటున్నారు. కానీ హెచ్చరిస్తా ఉన్నాం, ఆ సిమెంట్ కంపెనీ కానీ ఫార్మా కంపెనీ తెచ్చే బదులు ఒక మంచి కంపెనీ తీసుకురండి, స్వాగతిస్తాం. kodangal మెడికల్ కాలేజ్ అన్నారు, మేము స్వాగతించినాం, అపోజిషన్ చేయలే. ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టి స్వాగతించినాం. అదే కాకుండా ఈరోజు మీరు టెక్స్టైల్ కంపెనీ తీసుకురండి. ఇక్కడ మహిళలు చాలామంది, మహిళలు, యువకులంతా కూడా, యువతి యువకులంతా చదువుకునే వాళ్ళు ఉన్నారు, డిగ్రీ చేసిన వాళ్ళు ఉన్నారు, ఇంటర్మీడియట్ చేసి ఖాళీగా ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగం వస్తుంది. ఒక టెక్స్టైల్ బట్టల కంపెనీ తీసుకురండి, లేదంటే మీరు అమెజాన్ కంపెనీ తీసుకురండి, IT company తీసుకురండి, IT hub తీసుకురండి. మీ చేతిలో ఉంది. ముఖ్యమంత్రి గారు మీరు ఏదనుకుంటే అది ఉంటారు. కాబట్టి kodangalలో మంచి కంపెనీ తీసుకొచ్చి ఈరోజు ఇక్కడ సందనంలో తీసుకొచ్చిన పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొచ్చిన, ఇక్కడ ఎమ్మెల్సీ ఉన్నప్పుడు అమెజాన్ వచ్చింది, యాపిల్ కంపెనీ వచ్చింది, టెక్స్టైల్ కంపెనీ వచ్చింది. కైటెక్స్ కంపెనీ అంటే పెద్ద కంపెనీ, అది చాలా పెద్ద కంపెనీ. కైటెక్స్ కంపెనీ కూడా, ఎలక్ట్రికల్ వెహికల్ కంపెనీ కూడా అక్కడ మెగాది వాళ్ళది షాబాద్లో నడుస్తూ ఉంది. అట్లాంటి కంపెనీలు తీసుకొచ్చి మీరు పనిచేయాలి తప్ప ఇక్కడ ఎక్కడో పొల్యూషన్ వచ్చే కంపెనీ తీసుకొచ్చి kodangal ప్రాంతంలో రుత్తామంటే ఎవరు చూసుకుంటూ చూస్తూ ఊరుకోము. రైతుల తరపున ఉంటాం, పోరాటం చేస్తాం. ఒక ఎకర భూమి కూడా మీరు ఎవరు ఇవ్వకండి, అధికారులకు పోలీసులకు భయపడకండి, మీకు అండగా ఉంటాం. మీ అందరూ కలిసి కట్టి ఉంటే తప్ప ఇది సాధ్యం కాదు. ఏదో కొంతమంది మళ్ళీ కొంతమంది ఇద్దరు ముగ్గురు పోయి కలిసి అందుకెళ్ళి 10 మంది పోయి మేము ఇస్తాం, 10 మంది పోయి మళ్ళీ మేము ఇస్తామని ఒప్పుకుంటే అది చేయలేము, ఎవరికి ఏం చేయలేకపోతాం. కాబట్టి అందరూ కూడా పార్టీలు, కాంగ్రెస్ పార్టీ అయినా సరే, బీజేపీ పార్టీ కానీ, సిపిఎం కానీ, సిపిఎం కానీ పార్టీ కలిసి తప్ప ఇది సాధ్యం కాదు. పార్టీలు ఖచ్చితంగా రైతులం అందరం కూడా కలిసి పోరాటం చేస్తే కంపెనీలు తరిమి కొట్టగలుగుతాం మనం. కానీ మీరందరూ కూడా విడిపోతే మాత్రం దీన్ని ఏం చేయలేము. కాబట్టి మీ అందరూ ఆలోచించుకొని మీకు అందరికి అండగా ఉంటాం. బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. ఇంకెప్పుడైనా పొద్దున్న మీకు అవసరం పడితే, ఎందుకంటే ప్రభుత్వ భూములతో పాటు పట్ట భూములు కూడా తీసుకుంటా ఉన్నారు. పట్ట భూములు ఎక్కడ తీసుకోలేదు గత ప్రభుత్వం. చూడండి మీరు, ఎక్కడ ఏ కంపెనీ పెట్టినా ప్రభుత్వం భూమి తీసుకుంది, పట్ట భూములు ఎక్కడ పోలే ఎక్కడ కూడా. కానీ ఇక్కడ పట్ట భూములు కూడా తీసుకుంటా ఉన్నారు. పట్ట కాబట్టి మీ అందరం కూడా అవసరం అనుకుంటే లీగల్గా ఒక పార్టీ తరఫున అడ్వకేట్లు పెట్టి కూడా పోరాటం చేస్తాం. మీకు అందరూ కూడా మేమే ఒక పరంగా పోరాటం పార్టీ మద్దతుగా ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా ఐకమత్యంగా ఉండండి. ముఖ్యమంత్రి గారికి ఇప్పటికి చెప్తున్నాను, మంచి కంపెనీ తీసుకురండి, టెక్స్టైల్ కంపెనీ తీసుకురా, ఫార్మసిటీ కాకుండా IT company తీసుకురండి, ఉద్యోగాలు జాబులు వస్తాయి. కాబట్టి అట్లాంటి కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ యువతకు జాబులు కల్పించాలి. కానీ మీరు అన్నీ కూడా పొల్యూషన్ కంపెనీలు తెచ్చి సిమెంట్ కంపెనీ, ఇక తాండూరులో చూసినారు సిమెంట్ కంపెనీలు ఉన్నాయి. మొత్తం భారతదేశంలో ఎక్కువ పొల్యూషన్ ఏడుందంటే తాండూరులో ఉంటుంది. అట్లాంటి తాండూరులో ఈరోజు మీకు మంచి అవకాశం ఇచ్చినారు కాబట్టి మీకు kodangal ప్రజలు మంచి అవకాశం ఇచ్చినారు, ముఖ్యమంత్రి అవకాశం ఇచ్చినారు. మీరు ఏదంటే ఏదనుకుంటే అది అవుతుంది. కాబట్టి kodangalకు మంచి కంపెనీ తీసుకురండి. ఏదో సిమెంట్ కంపెనీ, pharma company తెచ్చి kodangal ప్రజల మీద, రైతుల మీద రుద్దుతామంటే ఎవరు చూస్తూ ఊరుకోం. మంచి కంపెనీ తీసుకొచ్చి ఈరోజు టెక్స్టైల్ కంపెనీ కానీ, అదే కాకుండా ఈ IT కంపెనీలు కానీ, ఇలాంటి కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇక్కడ ఉన్న యువతకు ఆ ఉద్యోగాలు ఇవ్వండి తప్ప, మీరు పొల్యూషన్ వచ్చే కంపెనీ తీసుకొస్తే అది కూడా 3000 ఎకరాలు pharma company, 3000 ఎకరాలు అవసరం. వ్యవసాయం సాగు చేయని భూములు ఇస్తే సరిపోతుంది. అట్లాంటివి కాకుండా పట్ట భూమిని సాగు చేసుకుంటున్న పేదల భూములు గుంజుకుంటే ఎవరు ఊరుకోరు. Revanth Reddy ఇప్పటికైనా హెచ్చరిస్తా ఉన్నాం, దాన్ని మానుకోవాలి. ఒక్క ఎకరం కూడా ఇక్కడ ఇవ్వడానికి సిద్ధం లేరు ఎవరు కూడా. మేము వాళ్ళ తరఫున పోరాటం చేస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఇంత పెద్ద ఎత్తున హాజరైన అందరు రైతు సంఘాలకు, అఖిలపక్ష నాయకులకు, ప్రతి ఒక్కరు కూడా, పత్రికా సోదరులకు, మీడియా మిత్రులకు అందరూ కూడా ధన్యవాదాలు చేస్తాను.
Go back pharma. ధన్యవాదాలు అందరికీ.